దుర్ఘటన జరిగింది మహిళ పైన అత్యాచారం సంబంధించి ఆ సంఘటనకు సంబంధించి ఎస్పీ గారితో సమీక్షించడం జరిగింది ఆ మహిళ పైన అత్యాచారం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి సీసీ కెమెరా ద్వారా కావచ్చు ఆ పాప చెప్పిన సమాచారం ప్రకారం వాళ్ళందరి పైన కూడా కస్టడీ తీసుకొని ఏ చట్టాలైతే ఇటువంటి వాటికి సామూహిక విధంగా లైంగిక దాడి అన్ని సెక్షన్స్ పెట్టి వాళ్లకు జీవిత ఖైదు పడే విధంగా ఆ చట్టాల ప్రకారం వాళ్ళను రిమాండ్ కూడా చేయడం జరిగింది షీట్ కూడా తొందరలోనే ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్లకు జీవిత ఖైదు పడేటువంటి ఈ సంఘటన సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటి పెడతారు అంతచేత కఠినంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది ఇటువంటి దుర్ఘటన అనేది చాలా బాధాకరమైనది నాగరిక సమాజంలో పశువుల్లాగా ప్రవర్తించడం అనేది ఎవరు కూడా సహించరు ఇటువంటి వాళ్ళను సమాజం పూర్తిగా ఆవిష్కరణ చేస్తుంది ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ముఖ్యంగా ఏవైతే భక్తులు వచ్చేటువంటి దేవాళాలు కావచ్చు నార్కల్ గల ఉన్నటువంటి ట్యాంక్ లాంటివి కావచ్చు ఆ ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేస్తూ పోలీసు పహార పోలీసునిలా కూడా పెంచేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇవి జరగకుండా ఉండాలంటే ఒకటి ప్రభుత్వ పరంగా పోలీస్ పరంగా తీసుకునే చర్యలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం ప్రతి వ్యక్తి తల్లిదండ్రులు కావచ్చు అందరి బాధ్యత కూడా కనీస మానవీయ విలువలు ఉండే విధంగా పరివర్తన రావాలి ఇలా పూర్తిగా దిగజారిపోయినటువంటి విలువలు ఉన్న కారణంగానే ఆ విలువలు ఉన్నటువంటి చదువు కూడా కొరబడ్డది కాబట్టి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఎంత నియంత్రించినా అంతిమంగా యావత్ సమాజంలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది ప్రతి కుటుంబం కూడా ప్రతి బిడ్డని ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు ఆ యొక్క ఆ విద్యా బుద్ధులు కరెక్ట్గా చెప్పుకొని ఇటువంటివి తిరగకుండా వాళ్ళను శరీరదారుల పెడద పట్టకుండా శరీరదారిలో పెట్టేటువంటి కార్యక్రమం చేసుకోవాలి ఎవరికి వాళ్ళు దాంతోపాటుగా అన్ని వర్గాల వాళ్ళు అన్ని సంఘాల వాళ్ళు చాలా అవసరం ఉంది సో ప్రభుత్వ పరంగా తీసుకునే కార్యక్రమం అన్ని చర్యలు కూడా తీసుకునే కార్యక్రమం జరుగుతుంది థ్యాంక్ యూ